కామారెడ్డి అనగానే ప్రస్తుతం ఠక్కున గుర్తొచ్చేది ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికలే. ఎందుకంటే అసెంబ్లీ ఎన్నికల్లో సిట్టింగ్ సీఎంను ప్రతిపక్ష పార్టీ సీఎం అభ్యర్థిని ఓడించి పతాక శీర్షికలకెక్కిన ప్రాంతం కామారెడ్డి. అయితే కామారెడ్డికి పూర్వం వేరే పేరు ఉండేది. అసలు కామారెడ్డి పేరేమిటి? కామారెడ్డికి ఆ పేరు ఎలా వచ్చింది? కామారెడ్డిపై hmtv స్పెషల్ ఫోకస్ మా ఊరి కథల్లో.
ప్రస్తుత జిల్లా కేంద్రమైన కామారెడ్డిని గతంలో కోడూరుగా, కామారెడ్డిపేటగా పిలిచేవారు. అత్యంత ప్రాచీనమైన చరిత్ర కలిగిన కామారెడ్డి రాజకీయంగా, ఆర్థికంగా, సామాజిక పరంగా ప్రత్యేకత చాటుకుంది. నలభై నాలుగవ నెంబర్ జాతీయ రహదారి పక్కన ఉన్న కామారెడ్డి పట్టణం పరిపాలన కేంద్రంగా, రాజకీయ కేంద్రంగా విస్తరించింది. కామారెడ్డి ప్రాంతం నిజాం నిరంకుశ పాలనకు, రజాకార్ల అరాచకాలకు వ్యతిరేకంగా తెలంగాణ ఉద్యమానికి ఊపిరి ఊదిన గడ్డగా చరిత్రకెక్కింది. కామారెడ్డి పట్టణంలో తూర్పు భాగాన ఉన్న కృష్ణమ్మ గుడి, కోడూరు ఆంజనేయ స్వామి ఆలయాల చరిత్ర ఆధారంగా ఆ ప్రాంతంలో కోడూరు అనే గ్రామం ఉండేదని చారిత్రక ఆధారాల ద్వారా తెలుస్తోంది. అప్పట్లో ప్లేగు వ్యాధి ప్రబలటంతో ప్రజలు అక్కడి నుంచి ప్రస్తుతం పెద్ద బజారుగా పిలిచే ప్రాంతానికి వలస వచ్చారు. కాలక్రమంలో కోడూరు కనుమరుగైంది.
మరి కామారెడ్డి చరిత్రకు వస్తే గతంలో కామారెడ్డి అనేది లేకముందు కోడూరు అనే గ్రామం ఉండేది. ఆ కోడూరులో పూర్వం అంటే ఇప్పుడు ఏదైతే కిష్టమ్మ గుడి ఉందో ఆ టైంలోనే కిష్టమ్మ గుడి మరియు హనుమన్ల గుడి, కోడూరు హనుమన్లు అనేది కూడా అక్కడనే పక్క పక్కనే ఉంటాయి. మరి కోడూరు తర్వాత ఏదైతే కిష్టమ్మ గుడి ఉందో పూర్వము ఆ గుడిలో ఉన్న ఏవైతే ఆనవాళ్ళు చూస్తే వేములవాడ శివాలయం మరియు శ్రీశైలంలో ఉన్న ఆనవాళ్ళు కనిపిస్తాయి. మరి ఈ యొక్క కోడూరును కామారెడ్డిగా మారడానికి కారణం మరి ఆ టైంలో ఏదైతే దొంకొండ దొరలున్నారో అక్కడ డెంగ్యూ వచ్చినందువల్ల మరి అక్కడ ఉన్న జనాలను మరి కామారెడ్డి తీసుకొచ్చి ఇది ఏదైతే కిష్టమ్మ గుడి ఉందో కిష్టమ్మ గుడి ఏరియాలో గుడిసెలు వేసి వాళ్లకు నివాసం ఏర్పాటు చేయడం జరిగింది. మరి అప్పటి ఆ యొక్క దొంకొండ దొరల పెద్ద కుమారుడైన కామిరెడ్డి, మరి కామిరెడ్డి ఆ వాళ్ళు వచ్చి ఇక్కడ ఉన్నందున మరి కామిరెడ్డిని అతని పేరు మీదనే ఈరోజు కామారె కామారెడ్డిగా పిలవడం జరుగుతుంది.
పదిహేనవ శతాబ్దంలో బిక్కనూరు కేంద్రంగా పరిపాలించిన కామినేని వంశ పాలకుల్లో రెండో కామిరెడ్డి ఈ గ్రామాన్ని పునరుద్ధరించాడు. ఆయన పేరు మీదుగా మొదట కామిరెడ్డిగా పిలిచేవారు. తర్వాత కామిరెడ్డిపేటగా వెలిసింది. తర్వాతి కాలంలో కామిరెడ్డిపేట కామారెడ్డిపేటగా, ఆ తర్వాత కామారెడ్డిగా మారింది. నిజాం రికార్డుల్లో కామారెడ్డిపేట అని ఉండేది. కామారెడ్డి అనే పేరు పదహారు వందల నుంచి పదహారు వందల నలభై సంవత్సరం కాలంలో దోమకొండ కోటను పరిపాలించిన చిన్న కామిరెడ్డి అనే రాజు నుంచి ఈ పేరొచ్చింది. ఆ కాలంలో కామిరెడ్డిపేట చుట్టూ గొలుసుకట్టు చెరువులు ఉండేవి.
ఈ కామారెడ్డిని మొట్టమొదలు దోమకొండ దొరలు పోసినటువంటి ఊరిది. దోమకొండ దొరలు పోసినటువంటి ఊరిది. దీన్ని కామిరెడ్డి అని పిలిచేవాళ్ళు మొట్టమొదలు. ఆ కామిరెడ్డి కామిరెడ్డి పోయి కామిరెడ్డి దొర పేరు పేరు పైన ఈ ఊరును పోశారు. కామిరెడ్డి కామిరెడ్డి పోయి అది కామారెడ్డిగా మార్చింది, రూపాంతరం చెందింది ఆ పేరు. మరి ఇక్కడ ఉన్నటువంటి చెర్లు కుంటలు అనేకంగా ఉండేటువంటివి ఈనాడు అవన్నీ కనుమరుగైపోయాయి. ఇప్పుడు మన బతుకమ్మ కుంట అని ధర్మశాల వెనుకకు ఉండేటువంటి దాని బతుకమ్మ కుంట అని, దానిపైన ఉండేటువంటి రుక్మిణి కుంట అని, మరి ఇప్పుడు ప్రస్తుతానికి మొన్నటిదాకా ఉన్నటువంటి నహాజ్ టాకీస్ వెనుక ఉండేటువంటి దాన్ని పిచిరి కుంట అని, ఈ విధంగా కుంటలు ఉండేటువంటిది. ఇక్కడ బుర్రమత్తడి మీ పార్కం కామారెడ్డి చెరువు పార్కంతో పండేటువంటి పంటలకు కిందికి బుర్రమత్తడి అనేటువంటి ఒక మత్తడి ఉండేటువంటిది. ఇప్పుడు ప్రస్తుతానికి పారకం విడవడం లేదు, నీరు విడవడం లేదు, పంటలు పండడం లేదు. అవన్నీ కూడా తాగడానికి అని చెప్పి ఉపయోగిస్తున్నారు నీరు. కొన్ని వందల ఎకరాలు ఈనాడు ఈనాడు పడిద్దిగానే ఉన్నాయి.
ఈ ప్రాంతాన్ని పూర్వం కోడూరుగా కూడా పిలిచేవారని చారిత్రక ఆధారాలున్నాయి. ప్రస్తుతం కృష్ణమ్మ గుడి దగ్గర హరిజనవాడలో కోడూరు హనుమాన్ల గుడి కామారెడ్డిలో అత్యంత ప్రాచీనమైన చరిత్ర కలిగిన దేవాలయంగా నిలుస్తుంది. ఈ దేవాలయమే కాక ఇతర దేవాలయాలు కూడా కామారెడ్డిలో ఉన్నట్లు రుజువులు ఉన్నాయి. కృష్ణమ్మ గుడి, వేణుగోపాలస్వామి గుడి, విఠలేశ్వర స్వామి ఆలయం కామారెడ్డి ప్రాచీన విశిష్టతను తెలియజేస్తాయి. కాకతీయులు పరిపాలించిన కాలంలో ఈ ప్రాంతాన్ని కాకతీయ గుండనచే పరిపాలించబడినట్లు మాచారెడ్డి మండలం బండ రామేశ్వరపల్లి గ్రామంలో గల శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవాలయంలో ఆధారాలు లభించాయి. విగ్రహాలను కూడా కాశీలో చెక్కి ఇక్కడికి తీసుకొచ్చారని స్థానికులు చెప్తారు.
పురాతనమైనటువంటి దేవాలయాలు అంటే విఠలేశ్వర దేవాలయం ఒకటి. ఇది సుమారుగా నాలుగు వందల సంవత్సరాల క్రితం ఏర్పడి నిర్మింపబడినటువంటి దేవాలయము. ఈ దేవాలయాన్ని మా వంశీకులైనటువంటి వాళ్ళు విఠాల అనంత కృష్ణయ్య గారు నిర్మించారు దీన్ని. మరి ఇక్కడ విగ్రహాలన్నీ కూడా మరకతంతో చెక్కబడినటువంటి విగ్రహాలు. ఈ విగ్రహాలు కాశీలో చెక్కబడి ఇక్కడ తీసుకొని తీసుకొని రాబడినాయి. మరి ఆ కాలంలో రవాణా సౌకర్య సౌకర్యాలు ఏం లేనటువంటి కాలంలో అవి ఎట్లా తెచ్చారో ఆ భగవంతుడికే తెలవాలి. మరి ఆ స్వామి సజీవ సమాధి కూడా అందులో దేవాలయంలోనే ఉంది. మరి ఇక ఇంకొకటి గోపాలస్వామి, వేణుగోపాలస్వామి దేవాలయం. మరి ఈ వేణుగోపాలస్వామి దేవాలయం ఇక్కడ నిర్మించకన్నా ముందు కృష్ణమ్మ గుడి, కృష్ణమ్మ గుడి, కృష్ణమ్మ గుడి ఆ విధంగా కృష్ణమ్మ గుడి నిర్మించారు. అయితే ఆ కాలంలో మహమ్మదీయుల యొక్క డామినేషన్ ఎక్కువగా ఉండడం చేత ఆ యొక్క దేవాలయంలో ఒక ఆవును కోశారట. మాకు చెప్పడం చెప్తే విన్నటువంటి విషయాలు ఇవన్నీ. మరి కోశారట. అక్కడ దేవాలయంలో దేవ దేవప్రతిష్ఠ చేయకుండా తీసుకు దానికి బదులుగా ఇక్కడ గోపాలస్వామి గుడిని నిర్మించడం జరిగింది. ఈ రెండు ఇవి దేవాలయాలు పురాతనమైనటువంటివి. ఇంకొకటి కూడా ఇక్కడ పాంచౌరస్తా ఉంది ఇక్కడ మన దగ్గర. ఈ పాంచౌరస్తా మీద కూడా మా మాలజంగం వాళ్ళ యొక్క గుడి అనేటువంటి శివాలయం అనేటువంటిది కూడా ఉన్నది. ఇది కూడా చాలా పురాతనమైనటువంటి దేవాలయం. మరి ఈ రోజుల్లో ఇవంతా కూడా ఈ పాత ఊరుకు పాత ఊరేమో పాతబడిపోయింది, ఈ మూత మిగతా అంతా కూడా కొత్తగా ఏర్పడినటువంటి ఊరే.
కామారెడ్డి ఒకప్పుడు చాలా వెనుకబడ్డ ప్రాంతం, చిన్న పల్లెటూరు. గ్రామస్తులు ఏ చిన్న వస్తువు అంటే కనీసం ఉప్పు కావాలన్నా పొరుగున ఉన్న రాజంపేటకు వెళ్లేవారు. బ్రిటిష్ హయాంలో రాజంపేట మీదుగా రైల్వే లైన్ ఏర్పాటుకు ప్రయత్నించినప్పుడు ఆ గ్రామస్తులు తీవ్రంగా వ్యతిరేకించారు. అప్పుడు సిర్నాపల్లి దొరసాని కామారెడ్డి మీదుగా రైల్వే లైన్ ఏర్పాటు చేసేందుకు అంగీకరించి రైల్వే లైన్ ఏర్పాటు చేయించారు. దీంతో కామారెడ్డి రూపురేఖలే మారిపోయాయి. అప్పటి నుంచి కామారెడ్డి అభివృద్ధిలో పరుగులు తీసింది. పల్లెటూరుగా ఉన్న కామారెడ్డి పట్టణంగా మారింది.
రైల్వే ట్రాక్స్ పడ్డప్పటి నుంచి డెవలప్ అయింది. మరి మొట్టమొదటిగా రైల్వే ట్రాక్ను రాజంపేట నుంచే వేస్తామనేటువంటి ఊహ ఉండేటువంటిది, ఆలోచన ఉండేటువంటిది. అయితే ఆ ఊరు వాళ్ళు ఒప్పుకోకపోవడం చేత సిరినపల్లి దొరసాని ఆమె ఒప్పుకొని ఇక్కడి నుంచి వేయడానికి ఒప్పుకోనది కాబట్టి ఆమె పే ఆమె యొక్క చలువ వల్ల ఈ కామారెడ్డి యొక్క డెవలప్ అయింది జరిగిందని చెప్పవచ్చు. అప్పటి నుంచి కామారెడ్డి యొక్క డెవలపింగ్ డెవలపింగ్ ఈ రైల్వే స్టేషన్ స్టార్ట్ అయింది.
కామారెడ్డిలో ఎక్కువ మంది వ్యవసాయంపై ఆధారపడి జీవిస్తుండటంతో ఇక్కడ ప్రధాన ఆదాయ వనరు కూడా వ్యవసాయ ఉత్పత్తులే. గతంలో వరి, చక్కెర, బెల్లం, వివిధ కూరగాయలు, మొక్కజొన్న మార్కెట్కు రాష్ట్రంలో ప్రసిద్ధి చెందింది. ఒకప్పుడు రైతులు పంటలతో కళకళలాడిన కామారెడ్డి వ్యవసాయ మార్కెట్ యార్డు నేడు వెలవెలబోతోంది.
మరి ఇక్కడ కామారెడ్డి గంజ్ అనేటువంటిది చాలా పెద్ద అయినటువంటి గంజ్. ఒకప్పుడు మన స్టేట్లోనే బెల్లం టాప్ బెల్లం వ్యాపారం. ఇక్కడి నుంచి సూరత్, బీరత్, బొంబాయి, ఇతర ప్రాంతాలకు, ఇతర రాష్ట్రాలకు, ఇతర ప్రాంతాలకు వెళ్ళేటువంటిది బెల్లం ఉండేటువంటిది. ఈనాడు ఆ బెల్లం నిర్ తయారు చేయడం నిలిపివేశారు కాబట్టి పూర్తిగా ఆగిపోయింది అది. కానీ ఈ డెవలప్మెంట్ మాత్రం ఇంకా జరుగుతూ ఉంది. కామారెడ్డి ఈ రోజుల్లో డెబ్బై ఆరు సంవత్సరాలు ఉన్నటువంటి నేనే ఊరిని మాదా కాదా అనేటువంటి పరిస్థితి ఏర్పడింది ఇప్పుడు.
మొదట గ్రామ పంచాయతీగా ఆవిర్భవించిన కామారెడ్డి పంతొమ్మిది వందల ఎనభై ఏడులో పురపాలక సంఘంగా అభివృద్ధి చెందింది. ముప్పై మూడు వార్డులతో సెకండ్ గ్రేడ్ మున్సిపాలిటీగా ఉన్న కామారెడ్డిలో చుట్టుపక్కల గ్రామాలు విలీనం కావడంతో నేడు నలభై తొమ్మిది వార్డులకు విస్తరించింది. కామారెడ్డి మున్సిపాలిటీలో అడ్లూర్, టేక్రియాల్, లింగాపూర్, దేవునిపల్లి, సరంపల్లి, చిన్నమల్లారెడ్డి గ్రామాలు చేరాయి.
వాళ్ళు చెప్పేది కామారెడ్డిని కామిరెడ్డి అనే దోమకొండ సంస్థానాధీశుడు పరిపాలించడం వల్ల అతని పేరు మీద కామి కామిరెడ్డి పేరు కామారెడ్డి అనేది ఏర్పడ్డది అని చెప్పేవాళ్ళు. అప్పుడు చూసినట్టయితే కామారెడ్డి ఇప్పుడు రైల్వే లైన్ ఏదైతుందో ఆ లైన్కు అటువైపు పాత కామారెడ్డి మాత్రమే ఉండేది. ఈ కామా పాత కామారెడ్డిలో అప్పుడు కుంటలు కూడా ఉండేది. తర్వాత ఇక్కడ ఉన్నటువంటి రైతాంగం ఏదైతుందో ఇక్కడ చాలా వ్యవసాయం మీద ఆధారపడినటువంటి రైతాంగం, ఇక్కడ బెల్లాన్ని చాలా పండించేవాళ్ళు. కంబైన్డ్ ఏపీలో కూడా, ఏపీ రాష్ట్రంలో కూడా బెల్లం, కామారెడ్డి బెల్లం అనేది చాలా ప్రఖ్యాతిగాంచినటువంటి పరిస్థితి.
ఈవెన్ వరంగల్ మార్కెట్ కమిటీ కంటే కూడా ఇక్కడ బెల్లానికి ప్రాధాన్యత ఉండేది. ఇక్కడ చాలామంది రైతులు బెల్లాన్ని పండించేవాళ్ళు.
రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం పట్టణంలో ఎనభై వేల మూడు వందల డెబ్బై ఎనిమిది మంది ఉండగా నేడు లక్షకు పైగా జనాభా ఉన్నట్టు అంచనా. కామారెడ్డి పట్టణంగా రూపాంతరం చెందటంతో కొత్త జిల్లాల ఏర్పాటుతో కామారెడ్డి జిల్లా కేంద్రంగా అవతరించింది. ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ను ఓడించి బీజేపీ అభ్యర్థి కాటిపల్లి వెంకటరమణారెడ్డికి పట్టం కట్టి కామారెడ్డి ప్రత్యేకతను చాటుకుంది.